Friends, ఒక షాకింగ్ న్యూస్ చెప్తాను, విన్న వెంటనే షాక్ అవుతారు. Experts చెప్పేది ఏంటంటే ఏఐ వల్ల ల్యాక్స్ ఆఫ్ JOBS పోతున్నాయని. Software engineers, doctors, even engineers కూడా చాలా రిస్క్ లో ఉన్నారు. కానీ ఒక పెద్ద సీక్రెట్ ఉంది, JOBS పోతున్నాయని అందరికీ భయం, చివరికి అందరికీ ఒక డౌట్, మనం ఇప్పుడు ఏం చెయ్యాలని. కానీ నిజం ఏంటంటే ఏఐ వల్ల కొత్త బిజినెస్ అవకాశాలు అనేవి వస్తున్నాయి. ఇప్పుడు ఛాలెంజ్ ని ఆపర్చునిటీగా మార్చడం చాలా ముఖ్యం. మీరు ఏఐతో లక్షలు ఎలా సంపాదించాలో నేను ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. లాస్ట్ వరకు చూడండి, లేకపోతే లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీని మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. By the way, this is Sanjay and welcome to our channel. So Google, Amazon, Microsoft లాంటి పెద్ద కంపెనీస్ లో ఆల్రెడీ లే ఆఫ్ స్టార్ట్ చేశాయి. చాట్ జీపీటీ వల్ల రైటర్స్ JOBS చాలా రిస్క్ లో ఉన్నాయి. ఏఐ టూల్స్ వల్ల డిజైనర్స్, ఆర్టిస్ట్ రీప్లేస్ అవ్వచ్చు, కోడర్స్ కూడా సేఫ్ కాదు. ఇది స్కేరీగా అనిపించవచ్చు, కానీ ఒక ఫ్యాక్ట్ గుర్తుంచుకోండి, ప్రతి టెక్నాలజీ వచ్చినప్పుడు JOBS పోయేవి, కానీ ఇంకా పెద్ద JOBS క్రియేట్ అయ్యేవి. స్టీమ్ ఇంజిన్ వచ్చినప్పుడు కూలీల JOBS పోయాయి, కానీ ట్రాన్స్పోర్ట్ లో ల్యాక్స్ ఆఫ్ JOBS వచ్చాయి. ఇంటర్నెట్ వచ్చినప్పుడు లెటర్ JOBS పోయాయి, కానీ ఐటీలో ల్యాక్స్ ఆఫ్ JOBS క్రియేట్ అయ్యాయి. అలాగే ఏఐ కూడా JOBS ని కట్ చేస్తుంది, కానీ బిజినెస్ కి గోల్డెన్ ఛాన్స్ క్రియేట్ చేస్తుంది. ఇది మన focus point. A I opportunities in twenty thirty. రెండు వేల ముప్పైలో ఏఐ మార్కెట్ ఫిఫ్టీన్ ట్రిలియన్ అవుతుందని Experts అంటున్నారు. కాబట్టి ఏఐని అపోజ్ చేయడం మంచిది కాదు. రూల్ సింపుల్, ఏఐతో పనిచేసే బిజినెస్ క్రియేట్ చేసుకోండి. అప్పుడు మీకు మనీ ఫ్లో ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. మరి టాప్ బిజినెస్ ఐడియాస్ ఏంటి, ఏఐతో ఏం చేయొచ్చు చెప్తాను. Number one, A I content creation and marketing. Small business కి రీల్స్, యాడ్స్, పోస్టర్స్ కావాలి. నువ్వు ఏఐతో డబ్బింగ్, వాయిస్ ఓవర్ చేసి మార్కెటింగ్ స్టార్ట్ చేస్తే ల్యాక్స్ ఎర్న్ చేయొచ్చు. ఎగ్జాంపుల్, హైదరాబాద్ లో ఒక బేకరీకి ఏఐ జనరేటెడ్ యాడ్స్ క్రియేట్ చేసి ఇన్స్టాగ్రామ్ లో ప్రమోట్ చేస్తే వాళ్ళకి సేల్స్ ఎక్కువ, నీకు కమిషన్ ఎక్కువ. Number two, A I tuition bots. Education future లో ఏఐ బట్టి ఉంటుంది. తెలుగు స్టూడెంట్స్ కి personalized A I tuition bot create చేసి సబ్స్క్రిప్షన్ ఫీజుతో ల్యాక్స్ ఎర్న్ చేయొచ్చు. ఇమాజిన్, ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్ డౌట్ అడిగితే ఏఐ ఇన్స్టాంట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అది కూడా తెలుగులో. సో అది స్టూడెంట్ కి హెల్ప్ అవుతుంది. ఆ స్టూడెంట్ తన ఫ్రెండ్స్ కి కూడా సజెస్ట్ చేస్తాడు. Number three, A I health care services. A I వల్ల డిసీజెస్ డిటెక్షన్ పాసిబుల్ అవుతుంది. విలేజెస్ లో డయాగ్నోస్టిక్ సెంటర్స్ పెట్టి పీపుల్ కి ఇన్స్టాంట్ హెల్త్ సజెషన్స్ ఇవ్వడం. ఇది ఫ్యూచర్ లో చాలా డిమాండ్ ఉంటుంది. ఇండియాలో హెల్త్ కేర్ డిమాండ్ చాలా పెద్దది. దీన్ని ఏఐతో ఇంటిగ్రేట్ చేస్తే golden chance. Number four, A I in agriculture. మన తెలుగు స్టేట్స్ లో A I agriculture the biggest. A I weather forecast, crop health monitoring, drone spraying farmers కి సబ్స్క్రిప్షన్ ఇవ్వచ్చు. ఎగ్జాంపుల్, ఒక యాప్ క్రియేట్ చేసి ఫార్మర్ కి ఈ రోజు రెయిన్ ఛాన్స్ ఉంది, క్రాప్ కి స్ప్రే చేయండి అని నోటిఫికేషన్ ఇవ్వచ్చు. ఫార్మర్ కి హెల్ప్ అవుతుంది, నీకు కూడా ఇన్కమ్ వస్తుంది. Number five, A I cyber security. Future లో హ్యాకింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. స్మాల్ కంపెనీస్ కి A I based cyber security provide చేస్తే steady and life time income. ఒక హైదరాబాద్ IT కంపెనీకి నువ్వు ఏఐ సెక్యూరిటీ సెటప్ చేస్తే మంత్లీ రిటైనర్స్ లో హ్యూజ్ మనీ వస్తుంది. Number six, A I real estate consultancy. Future లో పీపుల్స్ హౌస్ కొనాలంటే కూడా ఏఐ ప్రిడిక్షన్ బేస్ చేసుకుంటారు. ఏఐ సిస్టమ్ తో best property, price, growth future suggest చేసి కమిషన్ తో క్రోర్స్ ఎర్న్ చేయొచ్చు. Real estate plus A I, jackpot business. Number seven, A I e commerce. Future లో మనం ఎలా షాపింగ్ చేస్తామనే విషయం ఏఐ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఏఐ మన interest, budget and past purchase చూసి అనలైజ్ చేసి పర్ఫెక్ట్ ప్రోడక్ట్స్ రికమెండ్ చేస్తుంది. అమెజాన్ లో A I based personal shopping assistant start అయ్యింది. అది కస్టమర్ కి కస్టమైజ్డ్ సజెషన్స్ ఇస్తుంది. లైక్ మీ టేస్ట్ కి ఏ షర్ట్ పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది, ఆర్ లాస్ట్ టైం తీసుకున్న షూస్ కి ఎటువంటి సాక్స్ అయితే బాగుంటుంది అని కూడా సజెస్ట్ చేస్తుంది. Number eight, A I entertainment. మన తెలుగు ఆడియన్స్ కి emotional story telling, drama and creativity అంటే చాలా ఇష్టం. ఏఐని యూజ్ చేసి షార్ట్ ఫిల్మ్స్ క్రియేట్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తే యునిక్ కంటెంట్ వల్ల లాక్స్ ఆఫ్ వ్యూస్ వస్తాయి. Example, A I generated visuals plus Telugu voice over plus catchy story, ఇవన్నీ చేస్తే వీడియో వైరల్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ తక్కువ, క్రియేటివిటీ ఎక్కువ, perfect combo. Number nine, A I skills development. Jobs పోతాయి కానీ కొత్త జాబ్స్ వస్తాయి. A I robotics, data analysis courses తెలుగులో క్రియేట్ చేస్తే యూత్ హ్యూజ్ గా పే చేస్తారు. స్కిల్ డెవలప్మెంట్, దీని నుంచి long term income. Number ten, A I and robotics service center. Future లో హోమ్ రోబోట్స్ వస్తాయి. అప్పుడు repairs and maintenance centers demand peak లో ఉంటుంది. తెలుగు స్టేట్స్ లో మోనోప్లే క్రియేట్ చేసిన వాళ్ళకి కోట్లలో ఇన్కమ్. వీటితో పాటు నేను మీకు ఇంకా బెస్ట్ ఐడియాస్ ఇస్తాను. A I voice over and dubbing, A I travel planning, A I smart home setup business, A I stock market prediction. వీటికి మంచి డిమాండ్ ఉంది. ఫ్రెండ్స్, ఏఐ వల్ల జాబ్స్ పోవచ్చు కానీ బిజినెస్ ఛాన్సెస్ మల్టిప్లై అవుతాయి. మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి: భయపడి జాబ్స్ పోతున్నాయని కంప్లైంట్ చేయడం, లేదా ఏఐతో పనిచేసే బిజినెస్ స్టార్ట్ చేయడం. రిమెంబర్, ఛాన్స్ ని అపోజ్ చేసిన వాళ్ళకి హిస్టరీలో ప్లేస్ లేదు. అడాప్ట్ అయిన వాళ్ళకి ఎంపైర్స్ వచ్చాయి. ట్వంటీ థర్టీకి మనం ఏఐకి అడాప్ట్ అయితే మిలియనర్ అవడం పెద్ద కష్టమేమి కాదు. సో రెడీ అవ్వండి, ఏఐతో మన ఫ్యూచర్ మనమే షేప్ చేద్దాం. ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి and me friends and family members కి షేర్ చేయండి. And that's it for today. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.